Hello friends, welcome to Bhrama Lucky Videos. ఈరోజు గ్యాస్ స్టవ్ రిపేర్ ఎలా చేసుకోవాలి, ఫ్లేమ్ తక్కువగా రావడం వల్ల మనం ఎన్ని ప్రాబ్లమ్స్ పడుతున్నాము, అది ఎలా ఇంట్లోనే ఉండి ఎలా రిపేర్ చేసుకోవాలి అని చూపించబోతున్నాను. దానికోసం గ్యాస్ స్టవ్ ఆఫ్ చేశాను. గ్యాస్ ఆఫ్ చేసి ఉన్న బర్నర్స్ అవన్నీ తీసేసి బ్యాక్ సైడ్ తిప్పాను. సో ఆ ఫ్లే అక్కడ చిన్న బోల్ట్లు అనేవి ఊడదీసి క్లీన్ చేయాలి. సో నేను కొంచెం కష్టం అనిపించింది, చాలా టైట్గా ఉన్నాయి. అయినా కొంచెం టైం తీసుకొని వాటిని ఊడదీశాను. ఊడదీసిన తర్వాత అక్కడ ఒక బోల్ట్ కనిపిస్తుంది చూడండి. ఆ బోల్ట్ని ఊడదీయడానికి ట్రై చేశాను, అది నీట్గా చేద్దామని, అది రాదంట. సో నేను పిన్తో క్లీన్ చేశాను. అక్కడి నుంచే గ్యాస్ అనేది సరఫరా అవుతుందంటండి, దాని నుంచే మంట వస్తుందంట. టూ సైడ్స్ ఓపెన్ చేశాను, పిన్ వీలైనంత వరకు పిన్తో క్లీన్ చేశాను. ఇంకా ఏమైనా డస్ట్ ఉందేమో అని చెప్పేసి చిన్న నీడిల్ అండి, సూది తీసుకున్నాను, చాలా సన్న సూది. ఆ సూదితో టూ సైడ్స్ క్లీన్ చేశానండి. క్లీన్ చేసిన తర్వాత అవన్నీ గ్యాస్ నీట్గా బోల్ట్లు అవన్నీ ఫిట్ చేశాను. ఫిట్ చేసి గ్యాస్ బ్యాక్ సైడ్ తిప్పాను. అసలు ఫ్లేమ్ ఆన్ చేసినప్పుడు, స్టవ్ ఆన్ చేసినప్పుడు చూడాలి, నాకు ఎంత అంటే ఎంతో ఆశ్చర్యం వేసింది. యాక్చువల్లీ ఈరోజు మార్నింగ్ గ్యాస్ బాగు చేసే వాళ్ళని పిలిపించానండి. అతను ఫైవ్ హండ్రెడ్ ఇస్తే చేస్తానన్నాడు. నేను త్రీ హండ్రెడ్ ఇస్తా అన్నాను. లేదు మేడం, ఆ పైపులన్నీ క్లీన్ చేయాలి అని అన్నాడు. సో నాకు అప్పుడు అనిపించింది, పైపులు క్లీన్ చేయాలన్నాడు కదా, నేనే ట్రై చేస్తే పోయిద్ది కదా అన్నట్టు ట్రై చేశాను. అతను నాకు టెన్ మినిట్స్ టైం కూడా పట్టలేదండి. ఆ బోల్ట్లు ఊడదీయడానికి కొంచెం టైం పట్టిన టెన్ మినిట్స్ కూడా అనిపించలేదు. అవన్నీ నీళ్ళతో క్లీన్ చేసి ఫిట్ చేశాను. టూ సైడ్స్ నీట్గా క్లీన్ చేశానండి. బాగా సూది పెట్టి లోపల ఎలాంటి డస్ట్ పార్టికల్స్ లేకుండా క్లీన్ చేశాను. అసలు ఇప్పుడు ఫ్లేమ్ ఆన్ చేస్తే నేను ఆశ్చర్యపోయాను, నేనేనా ఇది బాగు చేసింది అన్నట్టు అనిపించింది. చూశారు కదా, ఫస్ట్లో మా స్టవ్ అసలు మంటే రాలేదు, సెకండ్ అయితే అసలు రాలేదు. ఇప్పుడు చూడు ఎంత బాగుందో. ఈ హ్యాపీనెస్ నిజంగా నేను తట్టుకోలేకపోయాను. అనవసరంగా వాడిని ఫైవ్ హండ్రెడ్ ఇచ్చేదాన్ని, నా పని నేనే చేసుకున్నాను అనిపించింది. Thank you friends.